మా యొక్క సమస్యల గురించి మొదటగా మేము మీకు విన్నవిస్తాము మైక్లే వేపు మైక్లేప్ కొద్దిగా మీడియా వాళ్ళు వెనక్కి వెళ్ళారా కొద్దిగా వాళ్ళని కొద్దిగా ఊరు వాళ్ళని ముందుకు తీసుకో చెప్పండి మేడం మొదటగా గ్రామంలో మొదటి సమస్య ఏంటంటే యువకులకి రెండు వేల ఇరవై నాటికి కటాప్డేట్ పెట్టారు కానీ ఇప్పటి వరకు కూడా మాకు పూర్తి పరిహారం ఎప్పుడు కూడా రాలేదు పరిహారం వచ్చిన నాటి నుంచి అందరికి యోగులు కూడా తీసుకొని ప్రతి ఒక్కరికి ప్యాకేజ్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము మొదటి సమస్య ఏమి మేడం ఇంకోటి ప్రాజెక్టు లో ఒక కొన్ని సర్వే నెంబర్లకేమో ఏమో ఆరు లక్షల యాభై వేలు ఇచ్చారు కొన్ని సర్వే నెంబర్కి ఏమో పన్నెండు లక్షల యాభై వేలు ఇచ్చారు మొత్తం ఐదు వేల నాలుగు వందల ఎకరాల వల్ల పోలిపల్లి పోలిపల్లి పన్నెండు లక్షల యాభై వేలు ఇచ్చారు మా యొక్క ఆరు లక్షల యాభై వేలు ఇచ్చారు మీరు కొద్దిగా వెనక ఒక్కసారి మీడియా మిత్రులకు మంచిగా అవకాశం ఇవ్వండి అనా నా మెల్ల మల్లే సార్ కొద్దిగా మీరు మీరు జరగండి వాళ్ళకు మంచిగా అవకాశం ఇవ్వండి వినయ్ సారు అసలు ఊరు వాళ్ళు రాని కదా వాళ్ళు లేరు పాపం మెల్లగా మెల్లగా తొందర ఏం లేదు స్లో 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 ఊరు వాళ్ళు ముందుకు రండి మీడియా వాళ్ళని ఎంతకుండా ఊరు వాళ్ళు ఇట్లా రండి అమ్మ నా దగ్గర అక్క నా దగ్గర ఇతరా మీరు ఇట్లా నిలబడండి ముంగట వాళ్ళు మీడియా వాళ్ళు వెనకంకుండా ఇంకొత్తిగా వెనక్కి ఓకేనా ఊరువేళ్ళని ఇటు తీసుకొస్తాము మీరు మాట్లాడు మీ పేరు చెప్పండి తండా పేరు చెప్పండి మాట్లాడు మా గ్రామం ఉదండపూరు పాలమూరు రంగారెడ్డి ఇటుకుతల భాగంగా మా గ్రామం మరియు ఐదు తాండాలు రెండు విలేజ్లు మొత్తం గురవుతున్నాయి ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే దాదాపు పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఇంకా పూర్తిగా పరిహారం అందలేదు పొలాలకు అంది దాదాపు ఆరేడు సంవత్సరాలు అవుతుంది మిగతా పరిహారాలు కూడా పూర్తిగా అందలేవు ఇంకొకటి మొదట ఏంటంటే యువకులకి కటాప్ డేట్ పెట్టారు మేడం రెండు వేల ఇరవై ఒకటి నాటికి అప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాలు నిన్న వరకు మాత్రమే ప్యాక్ చేస్తున్నారు అలా దాదాపుగా రెండు వందల యాభై మంది బాధితులు ఉన్నారు మేడం వీళ్ళందరికి ఆదుకోవాలని ప్రభుత్వం జంప్ చేస్తున్నారు ఇంకోటి సమస్యలు ఉన్నాయి మా వీలెన్ పెట్టేసినటువంటి తరవాత కవిత మేడం గారికి ఈ ప్రాజెక్ట్ను సందర్శించి మా సమస్యలు తెలుసుకోవడానికి పెట్టేసినట్టు మా గ్రహం తరపున ప్రత్యేక ధన్యవాదాలు మేడం మేడం మా ఊర్లో చాలా ఉన్నాయి మేడం మా ప్రాజెక్టుతో పాటు పైసలు ప్రతి ప్రతిదీ మేడం స్టార్టింగ్ సరే పైసల విషయం కానీ అది ఏమన్నా పీడిఎఫ్ ఏ విషయం కానీ ప్రతిదీ గతంలో ఎమ్మెల్యే గారు కానీ ప్రస్తుతం ఎమ్మెల్యే గారు కానీ అధికారులు కానీ ప్రతి ఒక్కరు మేడం ప్రతి విషయంలో మాకు చాలా నిదానంగా చేయడం మొత్తం చాలా అయిపోతుంది మేడం ముఖ్యంగా యువకులు మేడం మా ఊర్లో రెండు వేల ఇరవై ఒకరికి కటఅప్ డేట్ పెట్టడం జరిగింది దాంతో పాటు అది పెట్టడంతో దాదాపుగా వంద మంది పైన ఓన్లీ మా ఊర్లోనే తాండాలు మరియు ఒళ్ళు రాకుండా మా ఊర్లోనే వంద మంది పైగా విద్యార్థులు చాలా లాస్ అవుతారు మేడం అలాగే ఎన్ఆర్ పిడిఎఫ్ అని కూడా మేడం అంటే వేరే ఊర్లో ఉండని చిన్న చిన్న మిస్టేక్ మేడం ఒక రేషన్ కార్డు లేదని ఒక ఆధార్ కార్డు లేదని చిన్న చిన్న మిస్టేక్ వల్ల ఒక బీర కుటుంబాలు ఏదో బ్రతకదైనంత పోయినంత మాత్రాన వాళ్ళు వేరే ఊళ్ళో అని చెప్పి తీసి పెట్టడం జరిగింది మేడం మాకు దాదాపుగా పదహారు వందల మంది పిడిఎఫ్ ఉండే కానీ ఇప్పుడు మొత్తం కొరిగి దాదాపుగా వెయ్యి పదిహేను మందికి పీడిఎఫ్ ఓకే చేశారు ఆ ఐదు వందల మంది ఏ విధంగా వాళ్ళకి ఏ విధంగా సాల్వ్ చేస్తారు కూడా మాకు స్పష్టమైన హామీ ఎవరు ఇవ్వడం లేదు మేడం ఇంకోటి మేడం మేడం చిన్న చిన్న సమాచారం హైదరాబాద్ అనే మహానర్గం మేడం బస్కెళ్ళి పోయినంత మాత్రాన వాళ్ళు మా ఊరు కాదు అనే ఉద్దేశంతో జరిగింది మేడం అలాంటివి దాదాపుగా ఒక రెండు నుంచి మూడు వందల మంది అనుకుంటారు మేడం అలాగే మా ఊర్లో అప్పుడు ఎమ్మెల్యే గారు పదహారు లక్షల ముప్పై రూపాయలు ప్యాకేజ్ అని చెప్పిండు కానీ ఇవ్వలేదు తర్వాత మొన్న మొన్న జరిగిన ఎలక్షన్లో ఇదే ఎమ్మెల్యే గారు మా ఊరు కొంచెం హామీ ఇచ్చారు ఖచ్చితంగా ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ ఇస్తా అని చెప్పిండు కానీ ఆయన చెప్పిన తర్వాత ఇట్లా ఉల్లూరు మరియు తాండలకు పదహారు అదే పదహారు లక్షల ముప్పై మాత్రమే ఇచ్చిండు కానీ మా మాకు ఇంకా మళ్ళీ నిన్న చెప్పినట్ట ఇస్తాను వాళ్ళకి ఇచ్చిండు వాళ్ళకి అలా ఆల్రెడీ ఇచ్చిండు మాకు ఎట్లా ఇస్తాడు మాకు ఎటువంటి ఏది మేడం మాకు ఇచ్చేది ఏమైనా కానీ మాకు కష్టంగా స్పష్టత లేదు ప్రశ్నించోళ్ళు మేడం ప్రస్తుతానికి ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ని ప్రశ్నించేటట్లు లేదు మేడం ఎవరు అందుకని మాకు ఇంకా అన్యాయం జరుగుతుంది కాబట్టి మా తరఫున మీరు గవర్నమెంట్ ప్రశ్నించాలని కొడుతున్నాను హలో పూజలు గౌరవ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారికి ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు మా గ్రామ ప్రజలందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రాజెక్టుల విషయంలో పరామర్శించడానికి మా యొక్క బాధగా సాధకాలు తెలుసుకొని ముందుకు వెళ్తారని ఆశిస్తూ ఆమె ప్రత్యేకంగా ధన్యవాదాలు మా గ్రామంతో ఎందుకంటే రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరితో మా యొక్క బాధలు చెప్పుకోవడం జరుగుతుంది మా యొక్క కష్టాలు ఇంతవరకు తీరిన అనేటివి ఏమీ లేవు నేను ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకున్నాను ముఖ్యంగా మాది రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో సర్వే చేయడం జరిగింది అప్పటికి సెప్టెంబర్ రెండు వేల మూడు వరకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులను పిడిఎఫ్ గా గుర్తించడం జరిగింది అప్పుడే అదే సంవత్సరంలో ప్యాకేజీగా వాళ్ళని గుర్తించుకోవడం జరిగింది అప్పుడే మాకు అందరికీ డబ్బులు ఆ రెండు వేల మూడు రెండు వేల ఇరవై ఒకటిలోనే ఇచ్చుంటే మా పిల్లలు కూడా చాలా మంది యువకులు యువకులు ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళకి పెళ్లి అయినాయి కొంతమంది ఎడ్యుకేషన్ చేసుకుంటూ ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నాయి ఐదు సంవత్సరాల నుంచి సర్వే చేసి ఐదు సంవత్సరాలు అయిపోయింది ఇప్పటి వరకు డబ్బులు రాలేదు అందుకని ఇవాళ పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ మేజర్స్ కాబట్టి ఆ ఫారం మా తల్లిదండ్రుల పైన పడుతుంది ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు నా కొడుకు ఇరవై మూడు సంవత్సరాలు బిడ్డకు ఇరవై సంవత్సరాలు నాకు వచ్చే పదహారు లక్షల్లో నేను నేను నా వారిగా బతకాలి మళ్ళీ తర్వాత వాళ్ళని కూడా వాళ్ళ పెళ్లి చేయాలి ఎడ్యుకేషన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందుకు ఆ రోజు మీరు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు ఈ ఏదైతే ఏజ్ వచ్చిన వాళ్ళందరినీ ఇప్పుడు మీరు డబ్బులు ఇవ్వడం లేట్ కాబట్టి ఇప్పుడు పీడిఎఫ్ గా గుర్తించి వారిని పరిగణలోకి తీసుకొని వారిని కూడా ఈ పీడిఎఫ్ లో చేర్చాలని మేడం గారిని కోరుకుంటున్నాను అదేవిధంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇంకా మాకు అవార్డు పాస్ కాలేదు మేడం అయితే రెండు వేల ఇరవై ఒకటిలో మాకు సర్వే అయితే ఎప్పుడు చేసిందో దాన్నే అవార్డు పాస్ చేసినట్లుగా ఆ డేట్ తోటే ఇస్తున్నారు కానీ నిజంగా ప్రభుత్వము మాకు ఈ రేట్ల ప్రకారంగా ఇప్పుడు మాకు డబ్బులు ఇవ్వాలి ఏదైనా రేట్ల ప్రకారం మాకు డబ్బులు ఇవ్వాలి కానీ పెట్టి అదే పాత రేట్ల ప్రకారం ఇప్పుడు రెండు వేల ఇరవై ప్రకారం ఇస్తలేదు మేడం అదే పాత రేట్ల ప్రకారం ఇవ్వడం వల్ల మాకు చాలా లాస్ అవుతుంది లాస్ అవుతున్నాం కాబట్టి దాన్ని ఆ అవార్డుని క్యాన్సల్ చేసి మాకు కొత్త రేట్ల ప్రకారంగా ఇరవై ఐదు లక్షలు ఎకరానికి ఇస్తామంటున్నారు కానీ ఇల్లు రేట్లు రివైవ్ చేయలేదా మళ్ళీ ఇల్లు ఇల్లు స్ట్రక్చర్ రేట్స్ ఇరవై ఐదు లక్షలు మీకు చేస్తా చెప్పాడు సరే ఇంటి రేట్ ఏమంటారు మేము అధికారులను అడిగితే మాత్రం ఖచ్చితంగా ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి ప్రకారమే ఇప్పుడు ఐదు సంవత్సరాలు వెళ్ళిపోయింది అయితే అన్నిటికీ కాస్ట్ పెరిగిపోయింది సిమెంట్ స్టీల్ ప్రతి ఒక్కటి రేటు పెరిగిపోయింది మాకు ఇల్లు కట్టుకోవాలన్నా ఈ ఇచ్చే పదహారు లక్షలతోటి మేము ఇల్లు కూడా కట్టుకోలేము అందుకని ఇప్పుడు కొత్త రేట్ల ప్రకారం స్ట్రక్చర్ వాల్యూ కానివ్వండి ఇండ్ల రేట్లు కానివ్వండి కింద అడుగు జాగాలు ఇవాళ మాకు ఇచ్చిన ఐదున్నర ఆరు లక్షలతోటి ఆరున్నర ఆరున్నర లక్షలతోటి మేము ఇవాళ ఒక బాదేపల్లి కానివ్వండి మమ్మనార్లు కానివ్వండి ఒక కనీసం పది ఇరవై గజాల భూమి కూడా రాదు ఇప్పుడు మేము తీసుకుంటే ఇరవై ముప్పై నలభై యాభై లక్ష రూపాయలు కూడా ఉంది అలాంటి మా పరిస్థితి దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ కాలానుగుణంగా ఇప్పుడు జరిగే ఈ పరిస్థితులను బట్టి మాకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కాకపోతే ఇంకా కూడా లేట్ అయితే ఆ డేట్ కట్అప్ తీసుకొని ప్రతి ఒక్కరు యువకులను కానీ అయిన వాళ్ళని కానీ పిల్లలని అనుగుణంగా వాళ్ళని పరిగణన తీసుకోవాలి రేట్లు కన్స్ట్రక్షన్ వాల్యూ కానీ అన్నిటి కూడా రేట్లు పెరిగాయి కాబట్టి ఇప్పుడు రేట్లు మాకు కట్టించినట్లయితే కొంతవరకు మాకు మేలు జరుగుతాయని మేము కోరుతున్నాం అదే ఈ ఇచ్చినందుకు మండలా ఆర్ ఇండ్లు ఆర్ కాలనీ హౌస్ సెపరేట్ గా గవర్నమెంట్ ఎంత మనీ వాల్యూ కనుకో తీసుకోవచ్చు అయితే ఫస్ట్ ప్రాజెక్టు అనేది వన్ టైం సెటిల్మెంట్ అన్నందుకు మాత్రమే ప్రాజెక్టు ఒప్పుకొని పొలాలు ఇవ్వడం జరిగింది ఇప్పుడేమో పది సంవత్సరాలు ఆ కేసీఆర్ పాలన అయినా ఇప్పుడు లక్ష్మేని పాలన ఆ హయాంలో ఏం చేయలేకపోయేదో కాకపోతే అక్కడ ఒక ఐదు సంవత్సరాల కింద వచ్చింటే ఇంకా దీనిపైన గట్టిగా మాట్లాడి ఏమని చెప్పడానికి అవకాశాలు ఉంటుంది అక్క ముందు ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే యువత రెండు వందల యాభై మంది వాళ్ళకున్నారు ఒక్క నెల పది రోజులు ఇరవై రోజులు తక్కువ కూడా వాళ్ళకు ఏది ప్యాకేజ్ లేదు ఏం రాకుండా ఎన్నో సార్లు మాట్లాడడం ఎమ్మెల్యే దగ్గర పోయినా మాట్లాడడం ఎమ్మెల్యే దగ్గర మాట్లాడితే కూడా ఎమ్మెల్యే ఏం చెప్తుండే వాళ్ళకి రావు కేసు వేసుకొని వస్తే చూసుకోండి అని అంటే ఎప్పుడు ఎమ్మెల్యే గారిని కూడా మేము డెబ్బై రెండు రోజులు ధర్నా చేస్తాం మొన్న మొన్న రీసెంట్ గా డెబ్బై రోజులు ధర్నా చేసాం చేసినప్పుడు ఎమ్మెల్యే గారు రమ్మన్నారు పోయినా మాట్లాడినాం ఇరవై ఐదు లక్షలు ఖచ్చితంగా ఇప్పిస్తాము ఫైల్ అక్కడ ఉన్నది ఫైల్ అయిపోయినా కూడా మేము వచ్చి తరుణాన్ని విరమిస్తా అని చెప్పి వచ్చి ఫైల్ చేయలేదు ఇప్పటివరకు వేయలేదు ఆరు నెలల టైం ఉన్నారు తర్వాత మళ్ళీ మొన్న రీసెంట్ గా ధర్నా ఇస్తే మమ్మల్ని స్టేషన్ వరకు పోలీసులతో వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రవర్తించి పోలీసులతో మమ్మల్ని అరెస్ట్ చేయించి లోపల వేయించి మళ్ళీ తెల్ల అరెస్ట్ చేసి ఓపెన్ చేయించి ప్రాజెక్ట్ వర్క్ నడుస్తుంది ప్రజెంట్ ఆరు నెలలు అయిపోయింది కాకపోతే ఏంటంటే మేము కూడా చూసినా ప్రాజెక్ట్ వరకు నడుస్తుందా నెమ్మదిగా నడుస్తుంది వర్షాల కారణంగా అయితే మాకు మేడం ముఖ్యంగా ఏంటంటే యువతకు రెండు వందల యాభై మందికి ఒక్కరోజు నెల రెండు ఉన్నా కూడా వాళ్ళకు ఇస్తలేదు కలెక్టర్ ఆఫీస్లో చిన్న చిన్న మిస్టేక్లు ఫ్యామిలీ సర్టిఫికెట్ లేవని డెత్ సెకండ్ లిస్ట్ చేస్తున్నారు చేస్తలేదు అయితే ఇది వాళ్ళ చేతుల్లో ఉంది కలెక్టర్ గారు చెప్పి ఇప్పుడు ఆఫీస్ దగ్గర కూడా తొందరగా సర్టిఫికెట్ లేదని చెప్తే అది కొద్ది రోజులు అయిపోయే పనిలే ఉంటాయి ఒక రోజు రెండు రోజులు అయిపోయే పని అవి కూడా చెప్పకుండా సెకండ్ లిస్టు చేసి ఇప్పటికే పద్నాలుగు కాబట్టి నెల టైం పడుతుంది ఆ నెల టైం లోపల ఇక్కడ అవార్డు పాస్ అయిపోతుంది అవార్డు పాస్ అయిపోవడం వల్ల సెకండ్ లిస్ట్ ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ ఇప్పిస్తామన్నారు మాకు వన్ టైం సెటిల్మెంట్ ఇచ్చి ఉంటే ఈ రోజు వరకు అవసరం లేదు లేదని కాబట్టి ఖచ్చితంగా యువతకు కూడా అవకాశం కల్పించి ఏ రోజు అయితే పూర్తి మొత్తం డబ్బులు చెల్లిస్తారో ఆ రోజు వరకు అది ఏదన్నా మంచిగా అదే అట్లా పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మొత్తం చెప్పేసి వన్ సెటిల్మెంట్ అని చెప్పేసి ఇప్పుడు ఇంకా పద్నాలుగు సంవత్సరాలు అయినా కూడా ఇంకా అది వన్ టైం సెటిల్మెంట్ సెకండ్ టైం సెటిల్మెంట్ అయితే లేదు ఇప్పటికైనా ఈ యువతని ఈ చిన్న చిన్న మిషన్ తీసుకుని తొందరగా వెరిఫై చేసి తొందరగా డబ్బులు వేసి అందరూ ఇప్పటికీ రేట్లు అని వెళ్ళిపోయినాయి ల్యాండ్ మొత్తం ఇలా వచ్చిన డబ్బుతో ఒక ఇల్లు కట్టలేని దుస్థితిలోకి వచ్చేసారు జనాలు అట్లానే దీని గురించి కొంచెం మీరు తీసుకొని కొంచెం లక్ష్మణ్ ఉండే మాట్లాడతారు ఎవరన్నా అంతేనా నేనే మాట్లాడను జై తెలంగాణ ఉండను జై తెలంగాణ చెప్తారా అందరికి నమస్కారం ఉదండపూర్ గ్రామస్తులకు చుట్టుపక్కల నుండి వచ్చినటువంటి ఉండాలి ఉండండి ఉండండి కనబడుతున్నా ఇప్పుడు ఓకేనా జై తెలంగాణ జై తె అందరికి నమస్కారం ఉదండపూర్ గ్రామస్తులకి అట్లానే చుట్టుపక్కల ముంపు గ్రామాల నుండి వచ్చినటువంటి తండవాసులకి వెల్లూర్ గ్రామస్తులకి అందరికీ కూడా నమస్కారం మీ అందరికీ తెలిసిందే తెలంగాణ రాకముందు నీళ్లకు బాగా గోసపడ్డటువంటి ప్రాంతాలలో మన ఉమ్మడి మెబ్నార్ జిల్లా మన పాలమూరు జిల్లా ఒకటి బాగా అత్యంత నీటికి కరువు ఉండి తాగడానికి నీళ్లు లేక పొలాలకు నీళ్లు లేక ఎకరాల ఎకరాలు పొలాలు ఉన్న వాళ్ళు కూడా ఒకప్పుడు వలసవైన పరిస్థితి మీ అందరికి ఆదుకుండే ఉంటది కొత్త ఏం కాదు అయితే తెలంగాణ రాకముందు మనం అదే అనుకున్నాం తెలంగాణ రాగానే నీటికి సంబంధించి మంచిగా చేసుకుందాం వసతి చేసుకుందాం సౌలత్ చేసుకుందాం అనుకున్నాం తెలంగాణ వచ్చిన పదేండ్లలో ఒక పని అయితే చేసుకోగలిగి నీళ్లు నల్లాలు పెట్టి ఏమైంది అచ్చా కూర్చుంటాం కూర్చో కూర్చోం ఇష్టం తెలంగాణ తెలంగాణ వచ్చినాక కొన్ని మంచి పనులు జరిగినాయి అందులో ముఖ్యంగా ఇంటింటికి మనము నల్ల పెట్టుకొని మిషన్ భగీరథతోని చానా ఊర్లలో ఇచ్చే ప్రయత్నం చేసినాం అట్లానే మన చెరువులు పూడిక తీసుకొని మిషన్ కాకతీయ పేరుతోని మనము చానా దగ్గరలో సాగునీరు ఇచ్చుకునే ప్రయత్నం చేసినాం చెరువులు మంచిగా చేసుకున్నాం ఇప్పటికి కూడా పాలమూరు జిల్లాలో మీరు చూస్తే పెద్ద పెద్ద చెరువులు అన్ని కూడా ఎండాకాలంలో నీళ్లు నిండుగా తలతల్లాడుతున్న సందర్భం చూసినాం కొన్ని మంచి పనులు జరిగినాయి అందులో వేరే అనుమానం ఏం లేదు అయితే పెద్ద ప్రాజెక్టులు కట్టాలే కృష్ణా నది నీళ్లు పాలమూరు పొలాలకు రావాలన్న ఉద్దేశంతో పాలమూరు రంగారెడ్డి అనేటటువంటి ప్రాజెక్టు కేసీఆర్ గారు చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసింది దానిలో ఇప్పుడున్న ఉదండపూర్ రిజర్వాయర్ కావచ్చు మిగతా మొత్తం పాలమూరు రంగారెడ్డిలో ఉన్నటువంటి అన్ని పనులు కావచ్చు దాదాపుగా ఎనభై శాతం పూర్తయినాయి అయితే ఇంతలోపు ఏం జరిగింది రేవంత్ రెడ్డి గారు నేను పాలమూరు పులిబిడ్డను నన్ను గెలిపించండి పాలమూరుకి మంచిగా చేస్తా అని చెప్పి వస్తే పాలమూరు ప్రజలందరూ కూడా ఆదరించారు ఆయన గెలిపించింది గెలిచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండేళ్ళు అవుతుంది అయితే బిఆర్ఎస్ తప్పుందా కాంగ్రెస్ తప్పుందా పక్కన పెడదాం నేనేమంటున్నా ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు అన్ని పార్టీల ఉన్నాం ఇక్కడ నష్టపోతున్నది ఎవరు ప్రజలు పార్టీలకు సంబంధం లేదు నేను అనేది ఒకటే ఎప్పుడైతే ప్రాజెక్టు మనం మొదలు పెట్టినామో అప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు ఈ మొత్తం ముంపు గ్రామాల ప్రజలు పెద్ద మనసు వేసుకొని మా భూమి జాగా పోతే పోయింది కానీ ఐదు లక్షల మందికి లాభం జరుగుతుంది ఐదు లక్షల ఎకరాల పైచీలకు కు నీళ్లు వస్తాయి ఈ రిజర్వాయర్ కింద అని మీరందరూ కూడా ఒప్పుకున్నారు వెళ్ళిపోతాం మేము ప్యాకేజ్ తీసుకుని ముందుగా మీ పెద్ద మనసుకి మేము హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం అయితే కొంతమంది హింగ మాట్లాడికి వచ్చి అదే అండి అయితే చెప్పండి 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 అయితే నేననేది ఒకటే చెప్తున్నా చె రెండు వందల ఎకరాలు ఒక రెండు వందల ఎకరాలు ఇంకా ఒప్పుకోనటువంటి వాళ్ళు ఉన్నారు కోర్టు కేసులు ఉన్నటువంటివి కూడా ఉన్నాయి అయితే ప్రాజెక్టు మొత్తానికి పూర్తి కాకపోవడంతో ఈ అన్ని విషయాలు కూడా పరిష్కారం కాకుండా ఉన్నాయి ఇవాళ ఉదండపూర్ గ్రామస్తులకు అదే విధంగా మిగతా గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకటే నేను ప్రాజెక్టు కట్టడం అన్నది ఆలస్యం అవుతున్నది కట్టడం ఆలస్యం అవడంతోనేమైంది అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నోళ్ళు లేదా అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు లేని వాళ్ళు ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళకు వచ్చింది తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాలకు వచ్చింది కానీ వాళ్ళకు కూడా మనము డబ్బులు ఇవ్వము అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నారు రెండు వేల ఇరవై ఒకటిలోనే కట్ ఆఫ్ డేట్ పెడతామని చెప్తున్నారు నేను ఇవాళ ఉదండపూర్ గ్రామస్తుల స గ్రామస్తుల దగ్గర నుంచి అదేవిధంగా ముంపు గ్రామాలందరి నుంచి కూడా ఒకటే కోరుతా ఉన్నా మీరు ప్రాజెక్టు పూర్తి చేస్తారా చేయరా మొదల విషయం చెప్పండి ఎందుకంటే ఎక్కడ కూడా పనులు కాకుండా అట్లనే ఉన్నాయి ఆల్రెడీ పనులలో నాణ్యత లోపం కనబడుతున్నది ఆ నాణ్యత అనేటటువంటిది ఇంతకు ముందు అక్కడ తిరుగుతుంటే తెలుస్తున్నది ఫౌండేషన్ గట్టిగా లేదు మరి రేపు రేపు ఎట్లా గట్టిగా అవుతుంది అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలి ఒకవేళ ప్రాజెక్టు కట్టము అంటే ఒక తీరు లేదు కడతం పూర్తి చేస్తామంటే నేను ఒకటే మాట మీరు అందరు ఒప్పుకుంటే ఎప్పుడైతే ప్రభుత్వం పైసలు ఇస్తుందో ఆనాటి రేటు కట్టివాలి ఆనాటికి పద్దెనిమిది ఏళ్ళు ఉండే వాళ్ళందరినీ కూడా ఆలోచనలు చేసుకొని కన్సిడర్ చేసుకొని డబ్బులు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే ఇప్పటి నుంచి ఇంకా రేపిస్తారా ఎల్లుండి ఇస్తారా సంవత్సరానికి ఇస్తారా తెలియదు ఇప్పుడు పదహారు ఏళ్ళు ఉన్నోళ్ళు పదిహేను ఏళ్ళు ఉన్నోళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు పైసలు ఇచ్చేనాటికి వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు వస్తాయి ఇప్పటికే రెండు వందల ఎనభై ఆరు మంది ఉన్నారు వాళ్లకు డబ్బులు రావనేటటువంటి ఒక ఆందోళనలో ఉన్నారు చాలా మంది యువకులు ఉన్నారు ఇంకొక మాట అందరు అడుగుతా ఉన్నారు మరి ఇక్కడ భూమి పోతున్నటువంటి యువకులకు ఖచ్చితంగా మాకు ఉపాధి కల్పించాలని అడుగుతున్నారు ఆ విషయం కూడా ప్రభుత్వం దయచేసి ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నా ఇంకొక మాట ఏంటంటే ఇక్కడ ఉన్న గ్రామాలన్నిట్లో కూడా మరి ఎక్కడైతే పోలేపల్లిలో ముప్పై ఎకరాలు పోయినాయో ఆ ఒక్క పోలేపల్లిలో మాత్రం పద్దెనిమిది లక్షల ఎకరాలు పద్దెనిమిది లక్షల రూపాయలు పన్నెండు లక్షల రూపాయలు ఆ ఒక్క ఊర్లోనే మరి ఇచ్చిరు పన్నెండున్నర లక్షలు మరి మిగతా ప్రజలు ఏం పాపం చేసిరు వీళ్ళకెందుకు ఆరున్నర లక్షలు అంటున్నారు అన్న విషయం ఒకసారి ఆలోచన చేయాలి ప్రభుత్వం అట్లనే ఇక్కడ ఉండే ఇప్పుడు ఎమ్మెల్యే గారు అనిరుద్ధ్ రెడ్డి గారు మరి డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపల ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున కట్టించి ఇస్తా అని ఆయన మాట ఇచ్చిండు ఇంకా పెద్ద దూరం లేదు ముప్పై నలభై రోజులే ఉన్నది మరి ముప్పై నలభై రోజులల్లో ఆయన ఆ పని చేస్తాడా లేదా చూద్దాం ఒకవేళ ఆ పని చేయకపోతే అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకుందాం చేసేదాకా ముప్పై రోజులు ఆగుదాం ఎందుకంటే ఈ మధ్య మీరు డెబ్బై రెండు డెబ్బై ఆరు రోజులు ధర్నా చేస్తే కూడా పెద్దగా ఫలితం కనబడలేదు మరి ఇంకా ముప్పై రోజులలో వాళ్ళు రిజల్ట్ ఇస్తే ఒక మాట ఇయ్యకపోతే ఇంకొక మాట ఇంట్లో అందరు తప్పు ఉన్నది బిఆర్ఎస్ తప్పు ఉన్నది కాంగ్రెస్ తప్పు ఉన్నది ప్రతి ఒక్కరు తప్పు ఉన్నది నేను అనేది ఒకటే బ్రదర్ రెండేండ్లు అవుతుంది కదా వచ్చి మళ్ళీ నేను మాట్లాడేది నువ్వు మాట్లాడి నాకు ఏం ప్రాబ్లం రెండేండ్లయి ప్రాజెక్ట్ కడతారా కట్టరా చెప్పాలి ఎందుకొక అడుగుతున్నా అంటే తొంభై శాతం పనులు అయిపోయినాయి పది శాతం ఇక్కడ డబ్బులు పెట్టి ఉంటే ఈ ప్రాజెక్ట్ అయిపోయేది ముఖ్యమంత్రి గారు ఏం చేసిరు ఇక్కడ ప్రాజెక్ట్ కి డబ్బులు లేకుండా కొత్తగా నారాయణపేట కొడంగా అని ఒక స్కీమ్ తీసుకొని వచ్చింది మరి దానికి కూడా ఏంది మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా ప్రజలందరూ కూడా తెలియాలి జూరాల నుంచి దానికి పెట్టింటే అది కూడా ఎక్కువ ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది అట్లా పెట్టకుండా తాను ఇంజనీర్లు చెప్పిన దానికి వ్యతిరేకంగా నారాయణపేట కొడగలని ఒక స్కీమ్ తెచ్చింది సరే ఎంతో కొంత వారుతుంది కానీ అంత లాభం ఉన్న ప్రాజెక్ట్ కాదు మేము ఒకటే కోరేది ఆల్రెడీ మొత్తం ఎనభై శాతం పనులైంది ఎట్లా అంటే ఏం గెలింది తోక అన్నట్టు ఉంది పాలమూరి రంగారెడ్డి పరిస్థితి ఇక్కడ రెండు రూపాయలు పెట్టి మీది మొత్తం కంప్లీట్ చేస్తే జల్దీ నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి అది చేయకుండా వేరే పనులు చేస్తున్నారని మాత్రమే నేను అంటా ఉన్నా అన్నిటికన్నా ఎక్కువ పార్టీలు పక్కన పెట్టి ఇక్కడ ఉండే ప్రజలకు న్యాయం జరగాలనేటటువంటి దానికే ఆలోచన చేయడానికి నేను వచ్చిన కాంగ్రెస్ పార్టీ తప్పుందా బీఆర్ఎస్ పార్టీ తప్పుందా అంటే ఇప్పుడు గొంగల కూర్చొని మనం వెంటలు లేరిన పరిస్థితి అవుతుంది అట్లా కాకుండా అసలు జరగాల్సిందేంది దానికోసం అందరం చేయాల్సిందేంది అన్నది ఆలోచన చేసుకోవాలి అందులో భాగంగానే ప్రధానంగా రెండే విషయాలు చెప్తున్నాం ఇక్కడ ఉండేటటువంటి రెండు వందల ఎనభై ఆరు మంది ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు పై పలి పైబడి వయసు ఉండి అవకాశం కోల్పోతున్నారో వాళ్ళకు ఖచ్చితంగా ప్యాకేజీలో ఇంక్లూడ్ చేసుకోవాలి రెండు ఎప్పుడు మీరు డబ్బులు ఇస్తారో ఇప్పుడు ఇస్తారా ఆరు నెలలకు ఇస్తారా నెలకి ఇస్తారా ఆనాడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎస్ఎస్ఆర్ రేట్లు స్టీలు ఐరన్ అన్ని రేట్లు పెరుగుతున్నాయి ఇండ్లు పోయేటోళ్ళందరికి కూడా మరి ఆనాటి రేట్ ప్రకారం కట్టియాలని డిమాండ్ చేస్తున్నాం ఎట్లయితే ఇక్కడ జడ్చర్ల ఎమ్మెల్యే గారు ఎన్నికలలో వాగ్దానం చేసిన్రో మొన్న మొన్న కూడా వాగ్దానం చేసిండ్రు ఎకరానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మరి నా ఆలోచన ఒకటే ఇక్కడ ఉండే ప్రజలకు లాభం జరగాలన్నది తప్పితే ఇంకొకటి లేదు మరి ఎక్కడైతే ఆర్ అండ్ ఆర్ కాలనీ కట్టిస్తామని చెప్పినారో అక్కడ మొత్తం పెద్ద గుట్టను వాళ్ళకు కొట్టి రాళ్లు నింపి దాన్ని చదువును చేస్తా ఉన్నారు మరి అక్కడ ఇండ్లు మీరు కట్టుకోవాలంటున్నారు మరి ఆ రాళ్ళను తవ్వి మీరు పునాదేసుకొని ఇల్లు కట్టుకోవాలంటే డబుల్ ఖర్చు అవుతుంది దానికి కరెక్ట్ ప్రాపర్ భూమి లేదు అయితే మంచి జాగా చూస్తారా లేకపోతే ఇంకొకటి ఏదన్నా పరిష్కారం చూపిస్తారా అనేటటువంటి విషయం కూడా ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇవన్నీ ఒక ఎత్తు మీ అందరికి కూడా తెలిసి నేను ఆలోచన చేసేది ఒకటే నేను నేను చెప్పేది ఒకటే ఏదైతే ఈ ప్రభుత్వం మీద ఆశ పెట్టుకొని ఓట్లేసినామో వాళ్ళు ఇచ్చిన మాటలు పూర్తి చేయాలని అడుగుతున్నాం ఏ ప్రభుత్వం అయినా అధికారంలోకి వస్తే మాట నిలుపుకోవాలి పింఛన్ రెండు ఉండే నాలుగు వేలు చేస్తామన్నారు దాని గురించి ఆలోచన చేస్తలేరు అదేవిధంగా రైతు భరోసా పెంచిస్తామన్నారు దాని మీద ఆలోచన చేస్తలేరు బోనస్ దాని మీద ఆలోచన చేస్తలేరు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడపిల్లలకి ఇస్తామన్నారు దాని మీద ఇంతవరకు ఆలోచన చేస్తలేరు తెలంగాణ ఉద్యమకారులకు డబ్బులు ఇస్తామన్నారు దాని మీద ఆలోచన చేస్తలేరు ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి అన్నిటికన్నా ఎక్కువ ఇప్పుడు నేను వస్తుంటే తోవల షాద్ నగర్ లో కూడా మహిళలందరూ ఆపి మరి మాకు బంగారం కావాలి అని అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయాలి కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తులం బంగారం ఇచ్చి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతూ అన్నిటికన్నా ఎక్కువ ఇల్లు పోతున్న పొలం పోతున్న రైతులకు ఎంత బాధ ఉంటుందో తెలుసు కాబట్టి ఆ బాధను ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేసుకొని మంచి ప్యాకేజ్ ఇవ్వాలి వీరికి అని చెప్పి డిమాండ్ చేస్తున్నా థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ చెప్పు ఆపాలని చేసినాం మీరు ఇంతకు ముందుకు వచ్చేయమంటారు అంటే ఇంతకు ముందుకు వచ్చే ఖచ్చితంగా మీరు ఎందుకు అర్థం లేదంటే కఠనంగా నా సిద్ధంగా ఉన్నాడు మేము ఏం చేసాము ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అందరికి అమౌంట్ ఇచ్చినాక వర్క్ స్టార్ట్ చేయమన్నాం ఈ ఎమ్మెల్యే ఖచ్చితంగా అన్ని విలేజ్ విలేజ్ల అమౌంట్ ఇచ్చారు అన్నిటి అమౌంట్ ఇచ్చి మా ఊరు ఒకటే ఉంది దానికి ఇస్తారు అట్లా కరెక్ట్ గా చేసింది